నా పేరు అండి బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఈ పులిపిల్లని చెప్తే ఏంటని చూస్తే దగ్గరికి వెళ్తే పిల్లలు అందరూ ఎగబడుతున్నారు ఏంటని ఎగబడుతున్నారని వెళ్తే ఇది దీన్ని ఏం చేశామంటే వాళ్ళేసి చంపుకోకుండా వాళ్ళేసి తీసుకొచ్చి బోర్డు పెట్టి దీని పరిస్థితి ఏంటని పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము వాళ్ళ అధికారు వాళ్ళు వస్తున్నారంటే దానికోసం వెయిట్ చేస్తాం ఎంబటే దొరికిపోయిందండి పట్టుకుంటే చాలా కష్టం అవును ఎంబటే దొరికిందండి వాళ్ళేసాము వాళ్ళ పడినప్పుడే బోన్లో పెట్టి ఎంబటే దొరికిపోయింది సార్ దొరికిపోయినప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము వస్తామని చెప్పాను సార్ ఎవరికి పైన అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి వారిస్టోర్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము వాళ్ళు వస్తామని చెప్పారు సరే సరే బోన్లో పెట్టి ఉంచాము సార్ ఎప్పుడు దొరికింది మీకు రాత్రి ఒకటిన్నర రెండు అయింది సార్ పన్నెండింటికి కనపడింది పన్నెండింటికి కనపడితే ఆ చెట్లలోనే ఉంది ఎవరైనా వేసి మళ్ళీ వలేసి తీసుకొచ్చి బౌండ్లో పెట్టి చేశాను దీన్ని మీరు జాగ్రత్త చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది చాలా మంది ఇది వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది పలాన్ని పాలన్నని చెప్తే దాని గురించి జాగ్రత్త చేసి అప్పు చెప్దామని జాగ్రత్త చేశాను సార్ దాని దగ్గర గంధం చెక్క పెడితే అన్న నలభై కిలోమీటర్ల వరకు